సగం బట్టలు వేసుకొని మొగుడికి మాత్రమే కనిపించాల్సిన ప్లేసెస్ని కూడా ప్రతి వాళ్ళ అట్రాక్షన్ని గ్రాబ్ చేసుకోవడానికి వ్యూస్ కోసం, లైక్స్ కోసం ఎవరో ఇక అందరూ అబ్బాయిలు అందరూ నన్ను చూసి ఇక పడి చచ్చిపోవాలి, ఇక నేనే ఐశ్వర్య, నేనే ఇలియానా, నేనే సమంత అనుకోవాలి. అసలు చూసి అబ్బా ఏం ఫిగర్ అనుకోవాలి. ఆడవాళ్ళల్లో ఇది ఒకటి స్టార్ట్ అయిందన్నయ్య. పది మంది మగాళ్ళు చూసి నన్ను చూడంగానే ఇట్లా తిర్రెక్కిపోవాలి అనుకునే తత్వము ఆడవాళ్ళలో మొదలైందన్నయ్య. అబ్బాయిలు అనడానికి లేదన్నయ్య. First mistake in this generation is girls. ఒక ఆడదానిగా ఉండి నేను అదే చెప్పగలుగుతా, ఆడదాందే మిస్టేక్. సగం బట్టలు వేసుకొని మొగుడికి మాత్రమే కనిపించాల్సిన ప్లేసెస్ని కూడా ప్రతి వాళ్ళ అట్రాక్షన్ని గ్రాబ్ చేసుకోవడానికి వ్యూస్ కోసం, లైక్స్ కోసం ఎవరో ఇక అందరూ అబ్బాయిలు అందరూ నన్ను చూసి ఇక పడి చచ్చిపోవాలి, ఇక నేనే ఐశ్వర్య, నేనే ఇలియానా, నేనే సమంత అనుకోవాలి. అసలు చూసి అబ్బా ఏం ఫిగర్ అనుకోవాలి. ఆడవాళ్ళల్లో ఇది ఒకటి స్టార్ట్ అయిందన్నయ్య. పది మంది మగాళ్ళు చూసి నన్ను చూడంగానే ఇట్లా తిర్రెక్కిపోవాలి అనుకునే తత్వము ఆడవాళ్ళలో మొదలైందన్నయ్య. అబ్బాయిలు అనడానికి లేదన్నయ్య. First mistake in this generation is girls. ఒక ఆడదానిగా ఉండి నేను అదే చెప్పగలుగుతా, ఆడదాందే మిస్టేక్.